నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి శ్రీరామనవమి రాబోతుంది. ఆ రోజు అందరూ కూడా, తెలుగువారు అందరూ కూడా నీట్గా పొద్దున్నే రామాలయానికి వెళ్తారు, పానకం తీసుకుంటారు, వడపప్పు తీసుకుంటారు. కొంతమంది నూతన దంపతులు కళ్యాణంలో పాల్గొంటూ ఉంటారు. మరి గుడికి వెళ్ళలేని వాళ్ళు, ఈ కళ్యాణంలో పాల్గొనలేని వాళ్ళు మరి ఆ భగవంతుడి అనుగ్రహం పొందడానికి ఇంట్లోనే ఎలాంటి పూజా విధానాన్ని పాటిస్తే బాగుంటుందంటారు?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న అండి, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. భగవంతుడి యొక్క అనుగ్రహము, భగవంతుడు అంటేనే సర్వవ్యాపి, అంతటా ఉంటాడు భగవంతుడు. ఆయన అనుగ్రహాన్ని పొందడానికి మనం ఎంచుకున్నటువంటి మార్గాలు అనేక రకాలుగా, వందల వేల రకాల యొక్క మార్గాలు మనం ఎంచుకున్నాము. అయితే గుడికి వెళ్ళడము అనేటటువంటిది మనం ఎందుకు పెట్టామంటే, గుడి అనేటటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి ఒక వాతావరణం ఎక్కడైనా ఉంటుందంటే అది టెంపుల్, అంటే గుడి అని చెప్పుకోవచ్చు. అందుకే గుడికి వెళితే ప్రశాంతంగా ఉండవచ్చు, మానసిక చింతన అంతా దూరం చేసుకొని భగవంతుడి దగ్గర కూర్చుంటే ఏదో ఒక మార్గం దొరుకుతుంది అనేటటువంటిది ఏదైనా ఉంది అంటే అది టెంపుల్, మనకు ఆలయం అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే, మనం ఏదైనా ఊరికి వెళ్ళాలి అని అనుకున్నాం అనుకోండి, ఎక్కడికి వెళ్తాం? బస్ స్టాండ్కి వెళ్తాం. ఎందుకు? అక్కడ అన్ని రకాలైనటువంటి, మనం ఏ ఊరికి వెళ్ళాలనుకున్నా ప్రతి ఒక్క బస్సు ఆ యొక్క బస్ స్టాండ్లో ఉంటూ ఉంటుంది. అలాగే మనకు ఎన్ని మానసిక ఒత్తిళ్ళున్నా, ఎన్ని రకాల ఇబ్బందులున్నా మనం ప్రశాంతంగా ఉండాలి, కొంతసేపు వరకు ఈ యొక్క మానసిక ఒత్తిడి, టెన్షన్స్ అన్నీ దూరం కావాలంటే ఏదైనా ఒక మార్గం ఎంచుకోవాలంటే అది టెంపుల్ అనేటటువంటి మార్గాన్ని మనం ఎలాగైతే ఎంచుకున్నామో, ఈ గుడికి వెళ్ళలేనటువంటి వారు అనేటటువంటిది అది కొంతవరకు ఇబ్బంది. ఎందుకు అనంటే మనము రోజు వెళ్ళకపోయినా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు కొన్ని ఉంటాయి. ఆ ప్రత్యేకమైనటువంటి రోజులలో కూడా నువ్వు భగవంతునికి సమయం కేటాయించకపోతే నీ జీవితం వృధా అన్నట్టుగా మనం అంచనా వేసుకోవాలి తప్ప, ఇక్కడ ప్రశ్నలోనే ఒక లోపం ఉంది. ఏంటి అంటే గుడికి వెళ్ళలేనటువంటి వారు అని. ఎందుకు వెళ్ళలేం? కనీసం శ్రీరామనవమి ఆల్మోస్ట్ అందరికీ హాలిడే, అందరికీ జాలీడే, అందరికీ ఇంట్లో చాలా చక్కగా హ్యాపీగా జరుపుకోవాల్సినటువంటి పండగ శ్రీరామనవమి. ఆ రోజు కూడా గుడికి వెళ్ళలేము, గుడిలోకి మనం అడుగు పెట్టలేము అంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. కాబట్టి గుడికి వెళ్ళే తీరాలి, వెళ్ళకుండా ఉండు. ఇక వెళ్ళలేనటువంటి వారంటే ఎవరు ఉంటారు తెలుసా? ముసలి వాళ్ళు, లేదు అంటే బెడ్ మించి నుంచి లేవలేనటువంటి వాళ్ళు, హ్యాండిక్యాప్డ్స్ కావచ్చు, లేదు అని అంటే మానసికంగా శారీరకంగా బలంగా లేనటువంటి వారు, మతి స్థిమితం లేనటువంటి ఇలాంటి వారు గుడికి వెళ్ళలేరు. అలాంటి వారి కోసం ఎగ్జామ్షన్స్ తప్ప, మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క ధర్మం కాపాడే వ్యక్తి తప్పకుండా ఆ రోజు గుడికి వెళ్ళే తీరాలి.
ఇక వెళ్ళలేదు అని అనుకుంటే ఇంట్లో ఉండైనా కనీసం పూజ చేసుకుని, అది సెకండ్ ఆప్షన్. ఎప్పుడైనా మనం ఆప్షన్స్ పెట్టుకుంటామా, గుడికి వెళ్ళలేం కదా, ఇంట్లోనే దేవుడు ఉంటాడు కదా, ఇంట్లోనే పూజించుకుందాము అని ఎవరైతే మనతో వాదన చేస్తారో అలాంటి వారి కోసం ఈ వీడియో తప్ప తప్పకుండా వెళ్ళలేదు కాదు, వెళ్ళే తీరాలి. ఆలయం అనేటటువంటిది మన హైందవ ధర్మానికి, సనాతన ధర్మానికి పెట్టినటువంటి మూల కేంద్రము దేవాలయం. నువ్వు మూల కేంద్రమైన దేవాలయానికి వెళ్ళడం ద్వారా నీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఆ రాముడి యొక్క భజనలు, కీర్తనలు, రామనామ స్మరణ వినడము, అది నీ శరీరానికి, నీ యొక్క జీవాత్మకు ఒక ఉత్తేజాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళమని ఎందుకు చెప్తారో తెలుసా అండి? అక్కడ జరిగేటటువంటి ప్రతిరోజు జరిగే వేద పారాయణం, అక్కడ ప్రతిరోజు జరిగేటటువంటి భగవంతుడి యొక్క అభిషేకము, అక్కడ ప్రతిరోజు జరిగేటటువంటి అర్చనలు, గోత్రనామాలు, లేదు అని అంటే అక్కడ జరిగేటటువంటి పాజిటివ్ వైబ్స్, ఇవన్నీ కూడా మనిషిలో ఒక చైతన్యాన్ని ఇచ్చేటటువంటి శక్తి సాధనలు అని అంటాము. టెంపుల్స్ ఎవరు ఊరికే కట్టరు. అక్కడ భగవంతుని నిర్మితం చేసి అక్కడ ఉన్నటువంటి ఏదైతే అట్మాస్ఫియర్ ఉంటుందో దాన్ని చైతన్యవంతంగా చేసి అక్కడకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తమలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని దూరం చేసి ఆధ్యాత్మికతను మనలో చైతన్యాన్ని నింపడానికే ఏర్పడినటువంటి కేంద్రమే ఒక ఆలయము అని చెప్తాము. అది మన ఇంట్లో కావచ్చు, మన దేవాలయంలో కావచ్చు, ఏదైనా ఎక్కడైనా మంచి గొప్ప గొప్పనైనటువంటి పుణ్యక్షేత్రాలు కావచ్చు. ఇవన్నీ కూడా ఎందుకు వెలిసాయంటే మనిషిలో ఉన్నటువంటి ఆధ్యాత్మికతను పెంచడానికి, మనిషిలో ఉన్నటువంటి చైతన్యాన్ని పెంచడానికి, భగవంతుడు ఇదిగో ఈ రూపకంగా ఉంటాడు అని మానసికంగా మనకు తెలియడానికి ఏర్పరిచినటువంటి దేవాలయం. శ్రీరామనవమి వచ్చింది, అందరూ కూడా చక్కగా ఇంటి పూర్వకాలంలో ఎలా ఉండదో తెలుసా అండి? అంటే ఇప్పుడంటే అలా జరగట్లేదు, కానీ పూర్వకాలంలో పల్లెటూర్లు కానివ్వండి, పట్టణాలు కానివ్వండి, ఇంటి ముందర పందిరి వేసి రాముడి విగ్రహాలను చక్కగా పెట్టి ఆ రాముడి విగ్రహాలకు కళ్యాణం జరిపించి కోలాటాలు, వడపప్పు, పానకము, అన్నదానము, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఏం చక్కగా స్వామివారి యొక్క కళ్యాణం చూడడానికి రెండు కన్నులు సరిపోయేవి కాదండి. చిన్నప్పుడు మా ఊర్లో ఎలా ఉండేదో తెలుసా అండి? ఒక ఊర్లో ఒకే కళ్యాణం ఉండేటటువంటిది. ఇప్పుడు అంటే చాలామంది డబ్బులు పెరిగిపోయాయి. ప్రతి డబ్బులు ఉన్నటువంటి వాడు వాళ్ళ ఇంటి ముందరే కళ్యాణం పెట్టుకుంటున్నారు, చాలా చాలా గ్రాండ్గా చేసుకున్నారు. కానీ అప్పట్లో ఎలా ఉండదు అంటే, మా చిన్నతనంలో మా ఇంటి పక్కనే ఒక రామాలయం ఉండేటటువంటిది. కోటగిరి మండలం కల్లూరు అనేటటువంటి గ్రామంలో ఆ రామాలయం ఉండేది. రామాలయము శ్రీరామనవమి వచ్చింది అని అంటే అక్కడ మేము కేరింతలు, చక్కగా రామనామ స్మరణ, రాముడి యొక్క ఆధ్యాత్మిక రామనవమి వచ్చిందంటే పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే రాముడి యొక్క హరికథను పెట్టేవారు. రాముడు ఎలాంటి వాడు, రాముడు ఎంత ధర్మపరాయణుడు, రాముడు లంకకు వెళ్ళి రావణాసురుని ఎలా సంహరించాడు, దేనికోసం సంహరించాడు. ఇప్పుడు మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన హైందవ ధర్మంలో ఏ దేవుని ఒక మాట అన్నా మనం కొన్నిసార్లు పట్టించుకోమని, అదే రాముణ్ణి ఎవరైనా ఏమన్నా అన్నారనుకోండి, మనలో ఒక పౌరుషం పొంగుకొస్తుంది.
అవును, జై శ్రీరామ్ అని అంటాం మేడం.
జై శ్రీరామ్ అని అంటే జై శ్రీ అంటే ఆ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంటుందండి. అంత గొప్పనైనటువంటిది మన సనాతనం. కాబట్టి మా ఊర్లో ఎలా ఉండేది అంటే చక్కగా రాముడి యొక్క కథను విని రాముడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకునేవాళ్ళు. ఇప్పుడు కళ్యాణాలు చేస్తున్నారు ఏదో ఆడంబరంగా, ఎంతో విందులు వినోదం, కానీ రాముడి కళ్యాణం ఎందుకు చేస్తున్నాము, చేయవలసినటువంటి విధానం ఏంటి, ఆ కథ వెనుక ఉన్నటువంటి సారాంశం ఏంటి ఎవరు తెలుసుకోలేదు. శ్రీరామనవమి వచ్చింది, కళ్యాణం చేస్తున్నారు, అక్కడికి వెళ్తే వడపప్పు పానకం పెడతారు, ఇక అయిపోయింది, కళ్యాణం అయిపోయింది, ఊరేగింపు చేసామంటే పడుకున్నాము, ఇక తెల్లారిపోయింది, ఇక దాంతో రామనవమి అయిపోయింది. మా చిన్నప్పుడు అలా ఉండేది కాదు. అంటే ఇప్పటికీ కూడా అలా చేసుకోవాలి. మనము ఎప్పుడైనా ఒక క్రతువు ఆచరిస్తున్నాము లేదా శ్రీరామనవమి జరుపుకున్నాం, ఎందుకు జరుపుకుంటున్నాం, దాని వెనక ఉన్నటువంటి చరిత్ర ఏంటి? ఇప్పుడు మామూలు రోజులు నాయన నువ్వు ఈ భగవద్గీత చదువుకో, నాయన ఈ రామాయణం చదువుకో, లేదా ఈ భాగవతం చదువుకో, లేదా ఈ వాల్మీకి రాసినటువంటి రామాయణం చదువుకో, లేదా ఈ పురాణం చదువుకో అంటే ఎవ్వరూ చదువుకోరండి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఈ మధ్యకాలంలో మీరు ఎప్పుడైనా గమనించండి, ఎవరైనా ఏదైనా చేయమని చెప్తే గుడ్డిగా చేసేస్తున్నారు తప్ప ఎందుకని ఎవరు ప్రశ్నించడం లేదు. Because ఏంటి, చేసుకుంటే అయిపోతుంది కదా, నాకు ఈ కష్టం నుంచి బయటపడతాం, ఇది ఒక్కటే ఆలోచిస్తున్నారు తప్ప ఎందుకు చేసుకోవాలి, దేనికి చేసుకోవాలి, దీని వెనక ఉన్నటువంటి చరిత్ర ఆధారం ఏంటి అనేది ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. అందుకే శ్రీరామనవమి అనేటటువంటిది ధర్మము రాముడు వేరు కాదు, రెండు ఒకటే. ధర్మం అంటే రాముడు, రాముడు అంటే ధర్మము, ఈ రెండు ఒకటే. రాముడు లేకుండా ధర్మం లేదు, ధర్మం లేకుండా రాముడు లేడు. కాబట్టి ఇవన్నీ కూడా శ్రీరామనవమి అనేటటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతనకు, అలాగే రాముడు ఆచరించినటువంటి ధర్మానికి ప్రతీకగా మనము శ్రీరామనవమిని జరుపుకుంటాము. శ్రీరామనవమిలో జరుపుకునేటటువంటి ప్రతిదీ కూడా రాముడు ఎంత ఆదర్శవంతంగా నిలిచాడు, ఎంత ధర్మాన్ని పాటించాడు, అలాగే ఏకపత్ని వ్రతుడు అని ఒక నామం సార్థకత చేసుకున్నటువంటి వాడు, అలాగే ఈ యొక్క కృతయుగంలో త్రేతాయుగంలో రాముడికి ఉన్నటువంటి గొప్పనైనటువంటి రాజవంశంలో పుట్టినటువంటి రాముడు. రామాయణం అంటే మనకు, నేను ఒక ఛానల్లో చూశాను, మన రాధా మనోహర్ దాస్ గారు చెప్తారు, ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములు, ఇది రామాయణం అని చెప్పి అనేసరికి ఏంటి ఇలా చెప్తున్నాడని ఆలోచిస్తే ఆయన ఒక మంచి ప్రాస చెప్పారు. ఏంటంటే ఇద్దరము వాలి సుగ్రీవులు, ముగ్గురు అన్నదమ్ముళ్ళు రావణ కుంభకర్ణ విభీషణులు, నలుగురు అన్నదమ్ములు ఎవరు, రాముడు, భరతుడు, శత్రుఘ్నుడు. అలాగే మనకు శ్రీరాముడికి నలుగురు అన్నదమ్ములు కాబట్టి భరత శత్రుఘ్నులతో రామలక్ష్మణులు నలుగురు వీళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ ఎప్పుడైనా గమనించండి, అధర్మం ఎప్పటికైనా ఓడిపోతుంది అని నిదర్శనానికి ఈ రెండు కారణాలు ఏంటి అంటే కనుక వాలి సుగ్రీవులు. వాలి సుగ్రీవుల్లో కనుక చూసుకుంటే వాలి తాను తప్పు చేశాడు కాబట్టి వాలి మరణించాడు, ఒక్కడు మిగిలాడు, ఎవరు? సుగ్రీవుడు. అలాగే ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ముల్లో రావణాసురుడు అంతమైపోయాడు, అలాగే కుంభకర్ణుడు అంతమయ్యాడు, విభీషణుడు ఉన్నాడు. ఎందుకు? రాముడి యొక్క పాదపద్మములు పట్టుకున్నాడు, ధర్మాన్ని పాటించాడు కాబట్టి. నాలుగు ఏంటి? రాముడు, భరతుడు, అలాగే రాముడు, భరతుడు, ఇంకోటి ఏంటి అంటే గనక రామ భరత శత్రుఘ్నులు, నలుగురు. ఈ నలుగురు కూడా ధర్మము పరిపాలించారు కాబట్టి, ధర్మంలో ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా జీవితాంతం వరకు ఉన్నారు, అంటే లాస్ట్ అంతమయ్యేంత వరకు ఉన్నారు. అంటే ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ధర్మం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు కొలువుదీరినటువంటి వారు భరత శత్రుఘ్నులు, రామలక్ష్మణులు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే ధర్మాన్ని పాటిస్తారో అప్పటి వరకు వాళ్ళ పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది అని దాని యొక్క అర్థం. కనుక శ్రీరామనవమి అంటే ధర్మానికి పెట్టింది ప్రతీక కాబట్టి ఈ రోజున శ్రీరామనవమి జరుపుకుంటే ఏమవుతుంది అని అంటే కనుక ఎవరికైతే వివాహం కాలేదో, ఎవరికైతే వివాహం కోసం పరితపిస్తున్నారో అలాంటి వారు శ్రీరామనవమి కళ్యాణంలో పాల్గొనడం ఒక పద్ధతి. అలాగే ఆధ్యాత్మిక చింతన, ఇవన్నీ కూడా ఏదో వస్తుంది ఏదో చేస్తుంది కాదు. ఇది ధర్మానికి ప్రతీకగా చేసుకునేటటువంటి ఒక పండగే తప్ప ఇది చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది, ఇది చేసుకోకపోతే చెడు జరుగుతుంది అనేటటువంటిది కాదు. ఇది ధర్మాన్ని రక్షించుకోవడానికి, ధర్మాన్ని పరిపాలించినటువంటి రాముడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి వారికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రామనవమిని ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో చేసుకోవచ్చు. ఇంట్లో చక్కగా రాముడి పటం పెట్టుకోవచ్చు. చక్కగా రాముడి పటం పెట్టుకొని ఆ స్వామివారికి చక్కగా పూజాది క్రతువులు, దీపం వెలిగించడము, అర్చనాది క్రతువులు ఆచరించడము, చక్కగా స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకము ఇలాంటివి నైవేద్యంగా సమర్పించడము. ఇంట్లో ఆ రోజున తప్పకుండా మామిడి తోరణాలు పెట్టు. మనకు ఉగాది అయిన తర్వాత మొట్టమొదటి కళ్యాణం శ్రీరామ కళ్యాణము. ఆ కళ్యాణం అయిన తర్వాతనే లోక కళ్యాణం జరిగింది. అంటే శ్రీరాముడి కళ్యాణం తర్వాతనే మానవులు కళ్యాణం పెట్టుకోవడానికి అవకాశం. అప్పటి వరకు ముహూర్తాలు ఉండవు. శ్రీరామనవమి తర్వాతనే కళ్యాణాలు ఏర్పడతాయి. కనుక ధర్మం కోసం పాటుపడినటువంటి వాడు మన జీవితంలో ఎప్పటికైనా గొప్ప ఆదర్శవంతుడిగా నిలబడతాడు. కాబట్టి రాముడు మనకు ఆదర్శంగా నిలిచాడు. అందులోనూ రాముడి యొక్క కళ్యాణము సాక్షాత్తు శ్రీరాముడు శ్రీహరి యొక్క అవతారం కాబట్టి, ఆయన యొక్క అవతారం నుంచి ఉద్భవించినటువంటిది రామావతారం కాబట్టి, రామావతారంలో ధర్మం అనేటటువంటి నిలబడింది కాబట్టి దాని యొక్క ప్రతీకగా జరుపుకునేటటువంటిది శ్రీరామనవమి, సీతారాముల యొక్క కళ్యాణ ఉత్సవం.
గురుగారు, ఈ కళ్యాణానికి సంబంధించి మన భద్రాచలంలో జరుగుతూ ఉంటుంది, శుభముహూర్తాలు ఏమైనా ఉన్నాయా గురుగారు?
మనకు శ్రీరామనవమి రోజున జరిగేటటువంటి లగ్నం ఏంటంటే 12:05 ఈ యొక్క సీతారాముల యొక్క కళ్యాణ ముహూర్తం అనేటట్టు నిర్ణయించబడుతుంది.
ఇది వాళ్ళ వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి భద్రాచలంలో 12:05 దాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ముహూర్తాన్ని, కొంతమంది 11:55 పెట్టుకుంటారు, మరి కొందరు 12:05 ముహూర్తం పెట్టుకుంటారు. ఈ ముహూర్త నిర్ణయం అనేటటువంటిది వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి, అలాగే వాళ్ళ వాళ్ళ యొక్క కులాచారాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళు చేస్తున్నటువంటి సమయాన్ని బట్టి ఈ యొక్క విధానాలన్నీ మార్పు చెందుతాయి. కానీ రాముడి యొక్క కళ్యాణం 12:05 చేయడం అనేటటువంటిది ప్రతీక. అది శుభముహూర్తంగా అభిజిత్ లగ్న ముహూర్త సుముహూర్త పుష్కరాంశ సుముహూర్తంన అది నిర్ణయించబడింది కాబట్టి ఆ సమయంలో చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి విధానం అండి.
గురుగారు, అలాగే కళ్యాణంలో ఉపయోగించినటువంటి తలంబరాలు ఏవైతే ఉన్నాయో త్వరలో ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నారో ఆ పెళ్లిలో వినియోగించినట్లయితే చాలా మంచిది అని అంటూ ఉంటారు కదా, దీని గురించి ఏమంటారు గురుగారు?
అయితే ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణంలో ఉపయోగించుకునే తలంబ్రాలు శుభాన్ని అదృష్టాన్ని ఇచ్చేటటువంటివి అని అర్థం. ఎప్పుడైనా భగవంతుడి ముందర చేసే ప్రతిదీ కూడా అది దైవిక పరంగా మారిపోతుంది. ఇప్పుడు మనం మామూలు ఇంట్లో మన కొబ్బరికాయ మనం ఒక కొబ్బరి తినాలనిపించింది అనుకో, ఇంట్లో కొట్టుకుంటే అదేమవుతుందో ఒక పదార్థంలా ఉంటుంది. అదే కొబ్బరికాయ భగవంతుడి ముందర కొట్టి మనం తీసుకుంటే దాన్ని ప్రసాదంగా చూసుకుంటూ ఉంటాం. అలాగే భగవంతుడి దగ్గర పడినటువంటి తలంబ్రాలు సాక్షాత్తు శ్రీరాముడి మీద పడినటువంటి ఒక దైవిక పరమంగా మారినటువంటి వస్తువు. దాన్ని మనము ఏం చేస్తామంటే తలంబ్రాలుగా తీసుకుంటే మనకు వివాహం అవుతుంది అని ఒక విశ్వాసము, ఒక నమ్మకము. అవి పెట్టుకోవడం ద్వారా అది మనకు వివాహం కుదిరినప్పుడు ఆ తలంబ్రాలు మనం ఏం చేస్తామంటే మనం వివాహ ముహూర్తంలో మనం తల మీద వేసే తలంబ్రాల్లో అవి కలుపుకుంటే శుభం అదృష్టం కలుగుతుందని ప్రజల యొక్క విశ్వాసం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల యొక్క విశ్వాసం, నమ్మకం మీద ఆధారపడి ఉన్నటువంటి అంశాలు కాబట్టి అలా తీసుకుంటే తొందరగా వివాహం కలుగుతుంది, వివాహం జరుగుతుంది అని ఒక ప్రతీక అండి.
గురుగారు, ఎవరైతే వివాహం కావాలనుకుంటున్నారో కేవలం వాళ్ళు కళ్యాణంలో పాల్గొంటే సరిపోతుందా, లేదంటే ప్రత్యేకంగా వీళ్ళు ఏమైనా విధి విధానాలు పాటించాలా?
ప్రత్యేకంగా ఆ రోజున విధి విధానాలు పాటించాలి. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. చక్కగా ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరికైనా మీకు కళ్యాణం కావాలంటే ఈ శ్రీరాముడి యొక్క కళ్యాణం రోజున మీరు దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి అక్కడ సేవ చేసుకునే ప్రయత్నం చేయండి. సేవ అంతా అయిపోయిన తర్వాత, శ్రీరాముల కళ్యాణం అయిపోయిన తర్వాత సీతారాముల కళ్యాణం అయినటువంటి ఆ తలంబ్రాలు ఉంటాయి, అవి తెచ్చుకొని మీ ఇంట్లో భద్రపరచుకోండి. ఒక ఎర్ర బట్టలో కానివ్వండి, లేదా దేంట్లో ఒక డబ్బాలో కానీ వేసి పెట్టుకోండి. ఎప్పుడైతే మీకు కళ్యాణం కుదురుతుందో అప్పుడు ఆ కళ్యాణం కుదిరినప్పుడు ఆ అక్షతలు తలంబ్రాలలో మీకు వేసేట తలంబ్రాల్లో కలుపుకుంటే తొందరగా వివాహం అవుతుందని ప్రజల యొక్క విశ్వాసం. కాబట్టి ఈ రకంగా చేసుకుంటే శుభం లాభం కలుగుతుందండి.
శ్రీరామనవమి గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.